ఏమిటి ఆదికాండం నేర్పించేటటువంటి పాఠాలు? మొదటిగా ఆరంభం, సృష్టి ఏ విధంగా ఆరంభమైందో మనం చూస్తాం. రెండవదిగా అద్భుతం, దేవుడు అద్భుతంగా మనిషిని తన పోలిక చొప్పున తన స్వరూపమందు సృష్టించాడు. మూడవదిగా కనిపించేది అవిధేయత. ఆదాముకు అవ్వకు దేవుడు చెప్పాడు ఆ పండు తినవద్దు అని చెప్పి, అయినా ఆ పండు తిని మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. మొదటిగా ఆరంభం, రెండోదిగా అద్భుతం, మూడోదిగా అవిధేయత, నాలుగోదిగా అసూయ. కయీను హేబేలు మీద అసూయ చెంది హేబేలుని చంపేశాడు. ఐదోదిగా అపవిత్రం. దేవుడు మనుషులను చూసినప్పుడు వారి తలంపులన్నీ కూడా కేవలము అపవిత్రముగా దేవుడు కనుగొన్నాడు. ఐదోదిగా అపవిత్రం. ఆరోదిగా అంతం. దేవుడు పాపము చేసిన మనిషిని చూసి పశ్చాత్తాపపడి వీళ్ళందరినీ కూడా అంతం చేసేస్తాను అని చెప్పి ప్రళయాన్ని తీసుకొచ్చాడు, అంతం చేసేశాడు. ఏడోదిగా ఆధారం. నోవహు నోవహు కుటుంబమే మానవ మనుగడకు ఆధారంగా నిలబడింది. వాళ్లే లేకపోయినట్లయితే, నోవహు లేకపోయినట్లయితే మానవ జన్మకు లేక మానవ మనుగడకు ఆధారము లేనే లేదు. ఎనిమిదోదిగా అమోఘం. ఏమిటి అమోఘం అంటే, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము సంపూర్ణంగా అన్య సాంప్రదాయాలతో నిండిపోయాడు. అయినప్పటికీ దేవుడు, అబ్రహామా నన్ను వెంబడించు, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల నుండి, నీ దేశము నుండి వేరై నేను నీకు చూపించు దేశమునకు బయలుదేరు అని చెప్పినప్పుడు అమోఘం అండి. అబ్రహాము ఆనాడు దేవుని యొక్క పిలుపును విశ్వసించాడు, ఆయనే దేవుడని నమ్మాడు. ఆ నమ్మకం నిజంగా అమోఘం. మూడు లేక ఎనిమిది అవమానం. అబ్రహాము దేవుడి యొక్క పర్మిషన్ లేకుండా కరువు కాలం వచ్చింది అని చెప్పి ఐగుప్తు దేశానికి వెళ్ళి తన భార్య అందగత్తి కనుక తనను చంపేస్తారేమో అని చెప్పి అబద్ధం చెప్పడం, ఆ తర్వాత అది కాస్త బయటపడడం. ఫరో అబ్రహామును పిలిపించి, ఏ మనిషి నువ్వు, నీ భార్యను నీ సహోదరు ఎందుకు చెప్పావు అని చెప్పి తిట్టి దేశం నుంచి బయటికి గెంటేశాడు. ఫలితంగా అబ్రహాం బహుగా అవమానపరచబడ్డాడు. అవమానం. అనుగ్రహం. పదవదిగా ఏమిటంటే అనుగ్రహం. దేవుడు చెప్పినట్టుగానే అబ్రహాముకు దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆ కుమారుని పేరు ఇస్సాకు. పదకొండవది అన్యాయం. ఇస్సాకు ఒక ఇద్దరు కుమారులను కన్నాడు. ఆ కుమారుల పేరు చెప్పండి, ఏశావు, యాకోబు. యాకోబు ఏం చేశాడంటే అన్యాయంగా తన అన్న అయినటువంటి ఏశావు యొక్క జ్యేష్ఠత్వాన్ని కొట్టేశాడు, అన్యాయం చేశాడు. పన్నెండవదిగా అద్భుతం. ఏమిటి అద్భుతం అంటే, ఇలా మోసం చేసేటటువంటి యాకోబు ఒకరోజు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి, నన్ను నువ్వు దీవిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పి ప్రార్థన చేస్తే, ఓ మోసగాన్ని మహా గొప్ప వ్యక్తిగా ఇశ్రాయేలీయులుగా దేవుడు ఇశ్రాయేలుగా దేవుడు మోష యాకోబును మార్చటం ఏంటో చెప్పండి, అద్భుతం. చివరిగా మనకు కనిపించేది ఆదర్శం. ఎవరు ఆదర్శం? యోసేపు యొక్క జీవితం మనందరికీ ఆదర్శం. పదమూడు విషయాలు ఆది కాండంలో మనం చూస్తాం. ఆరంభం నుండి ఆదర్శం వరకు, అనగా ఆదాము నుండి యోసేపు వరకు మధ్యలో ఉన్నటువంటి యాకోబు గురించి, నోవహు గురించి కావచ్చు, అబ్రహాము గురించి కావచ్చు, ఇస్సాకు గురించి కావచ్చు, యాకోబు గురించి కావచ్చు, యోసేపును గురించి కావచ్చు, పదమూడు విషయాలు.